ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నటువంటి భారతదేశానికి రాజధాని అయినటువంటి ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఒక గొప్ప విజయాన్ని అందించినటువంటి ఢిల్లీ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నుంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఢిల్లీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులకు, రాష్ట్ర నాయకత్వానికి, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జేపీ నడ్డా గారు, అమిత్ షా గారి యొక్క సూచనలతో జరిగినటువంటి ఈ యొక్క ఎన్నికల్లో గొప్ప విజయాన్ని డబుల్ ఇంజన్ సర్కారుకు ఢిల్లీ ప్రజలు ఓటేశారు. మొన్న మహారాష్ట్ర, నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో ఈరోజు విజయం, రేపు ఇది బీహార్కు కూడా విస్తరిస్తుందనే విషయాన్ని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఢిల్లీ ఎన్నికల్లో విజయంలో భాగస్వాములైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఎన్నికల్లో పాల్గొనడం, తెలుగుదేశం పార్టీ ఎంపీలు, మంత్రులు, కేంద్ర మంత్రులు ఢిల్లీ ఎన్నికల్లో భాగస్వాములు కావడం, జనసేనకు సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు కూడా ఢిల్లీ ఎన్నికల్లో భాగస్వాములు కావడం, ఎన్డీఏ విజయానికి తోడ్పాటు అందించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గత అనేక రోజులుగా ఢిల్లీ ఎన్నికల్లో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఓటర్లకు సంబంధించి సమన్వయం చేయడానికి ఢిల్లీలో పనిచేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో ప్రజలు స్పష్టంగా చెప్పారు, ఢిల్లీలో భారతదేశ రాజకీయ చరిత్రలో అవినీతి ఆరోపణలతో జైలుకు పోయినటువంటి ఒక ముఖ్యమంత్రి పదవిని అంటుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజల బాగోగుల కంటే కూడా నాకు అధికారం ముఖ్యం, ముఖ్యమంత్రి పదవి ముఖ్యం అని చెప్పి ఒక ముఖ్యమంత్రి పదవిని దిగజార్చినటువంటి కేజ్రీవాల్కు ఈ ఎన్నికల్లో మేము మద్దతు ఇవ్వమని చెప్పి ప్రజలు చెప్పారు. దాన్ని చెప్పిన దానికి అనుగుణంగానే ఈరోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కుంభకోణంలో పాల్పడినటువంటి ముగ్గురు జైలుకు పోయినటువంటి వాళ్ళందరూ కూడా ఓడిపోవడం జరిగింది. సత్యేంద్ర జైన్ కానీ, కేజ్రీవాల్ గారు కానీ, సిసోడియా కానీ ముగ్గురు ఓటమికి ప్రధానమైన కారణం ఈరోజు ఢిల్లీ కుంభకోణానికి సంబంధించిన విషయం అని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను.
ఢిల్లీ కుంభకోణానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధం ఉంది. మేము ఆ రోజే చెప్పాము, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఢిల్లీ కుంభకోణంలో, లిక్కర్ కుంభకోణంలో భాగస్వాములైనటువంటి పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్పారు, ఢిల్లీలో కూడా బుద్ధి చెప్తారనేటువంటి విషయం. మరొక ముఖ్యమైనటువంటి విషయం, డబుల్ ఇంజన్ సర్కారు ఒక భారతీయ జనతా పార్టీ యొక్క నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో పాలనలో మాత్రమే విజయం సాధిస్తుందనేటువంటిది మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు గెలిచినటువంటి రాష్ట్రాలు కానీ మనం గమనిస్తే స్పష్టంగా కనపడుతుంది. మరోవైపు ప్రధానమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు ఢిల్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ దాని తర్వాత జరిగిన మూడు ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా గెలవకపోవడం అనేటువంటిది రాహుల్ గాంధీ గారు ఎల్ఓపిగా, లీడర్ ఆఫ్ అపోజిషన్గా తన సామర్థ్యాన్ని కోల్పోయాడు. అతను లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉండే అర్హత కూడా కోల్పోయాడు. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎల్ఓపి బాధ్యత తీసుకుంటే స్వచ్ఛందంగా ఢిల్లీ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ రాహుల్ గాంధీ గారు రాజీనామా చేస్తే బాగుంటుందనేటువంటిది ఒక సూచన నేను గుర్తు చేస్తున్నా. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ దేశ రాజకీయాల్లో నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ విజయం ఇదేదో ఒక సాధారణమైనటువంటి విజయం కాదు. బీజేపీ విజయం అంటే అభివృద్ధికి పట్టం కట్టడం, బీజేపీ విజయం అంటే అవినీతికి తావు లేకపోవడం, బీజేపీ విజయం అంటే పేద ప్రజల విజయం, బీజేపీ విజయం అంటే ఏ మాట అయితే చెప్తుందో ఎన్నికల్లో, ఏ మాట అయితే ఇస్తుందో, ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్తుందో అది చేస్తుందనేటువంటి విషయాన్ని ప్రజలు విశ్వసించారు. మహారాష్ట్రలో ఫలితాలు కానీ, జమ్మూ కాశ్మీర్లో వచ్చినటువంటి మెరుగైన ఫలితాలు కానీ, లేదా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఫలితాలు కానీ, లేదా ఈరోజు ఢిల్లీలో వచ్చిన ఫలితాలు, ఇవన్నిటి కూడా ఉదాహరణ ఏంటంటే ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికలు కూడా అహంకారానికి, అవినీతికి, అభివృద్ధికి మధ్య జరిగినటువంటి ఎన్నికలు ఇవి. అభివృద్ధి భారతీయ జనతా పార్టీ వైపు, ఎన్డీఏ వైపు ఉంటే, అహంకారము, అవినీతి ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది. కాంగ్రెస్ పార్టీ చేసిన అహంపూరితమైనటువంటి వ్యాఖ్యలు కూడా మీరు అందరూ గమనించారు. ఏకంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి నలభై ఐదు కోట్ల మంది పుణ్య స్నానాలు ఆచరించినటువంటి యొక్క కుంభమేళ మీద అవహేళనతోటి, అవమానకరమైనటువంటి హిందువులను అవమానపరిచే పద్ధతుల్లో ఇచ్చినటువంటి ప్రకటనలు కూడా ఢిల్లీ సమాజం గుర్తించిందనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ ఈ దేశ రాజకీయాల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును ఇప్పటికైనా పునర్సమీక్షించుకోండి.
ఆమ్ ఆద్మీ పార్టీ అనేటువంటిది ఈ దేశ రాజకీయాల్లో ఒక మునిగిపోయేటువంటి నావా. ఏదైతే ప్రజలకు అబద్ధాలు చెప్పి, మోసాలు చేసి, తప్పుడు మార్గాలు ఎంచుకొని, డబ్బు కోసం కక్కుర్తిపడి ఒక అవినీతి పార్టీగా మారిపోయినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఇంక ఈ దేశ రాజకీయాల్లో ఉండడానికి ప్రజలు తిరస్కరించారనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తూ, మరొకసారి ఢిల్లీ ప్రజలకు మద్దతు ఇచ్చినటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఢిల్లీలో స్థిరపడినటువంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.